ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
కొంచెం పెడితే ఆగలేదు ఉడకన్నం కొంచెం అంటే
మా ఇంట్లో ఇవాళ పొద్దు పొద్దున్న చూడండి,
వాడికంటే మనకు కొంచెం కాకపోతే
ఆశకి ఎంత కలిపించిందో.
చాలు.
కాకపోతే ఇదే
రాత్రి మిగిలిన అన్నాన్ని ఉప్పు కారం వేసి పాత్ర పెట్టి ములక్కాయ వేసి మజ్జిగేసి మాయ చేసి కలా ఏంటి స్పెషల్ ఇవ్వాలా చెప్పుగా యూట్యూబ్ వీడియో సబ్స్క్రైబర్స్కి.
ఇంకా లేదా అన్నం కూడా లేదు. తాలింపన్నం, తాలింపన్నం
తాలింపు అన్నం, కట్ రైస్, కట్ రైస్ అంటారు దాన్ని.
అంట. నేను షూటింగ్ పోయినప్పుడు చెప్పారు నాకు.
రోహాన్ సెల్లు చూడకూడదురా అన్నం తినేటప్పుడు.
తినమా తినమా రోహన్ తిన ఆడుకుందు.
లక్షసార్లు చెప్పిన సెల్లు చూడకూడదురా, సెల్లు చూడకూడదురా. ఈ మా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే గేమ్స్ ఏమైనా పని చేసుకునేటప్పుడు, అమ్మా ఇప్పుడు మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉన్నది ఇదే, పని చేసుకునేటప్పుడు పిల్లగాళ్ళు ఆడతారని చెప్పి సెల్లు ఇస్తారు.
అది అన్నం తింటప్పుడు కూడా.
వాళ్ళ అవసరం కోసం ఇస్తారు. తర్వాత సెల్లే
తర్వాత ఎట్లా ఊరుకుంటారు వాళ్ళు? తర్వాత ఊరుకోరుగా.
ఊకోరు, అప్పుడే కొడతారు.
అప్పుడు కొడతారు. అప్పుడు కొడతారు. అది కరెక్టేనా?
అమ్మా
కరెక్ట్ కాదు,
తల్లులు నేర్పేది, తల్లులు నేర్పేది.
అది విషయం. అందుకే రోహన్ సెల్లు ఎందుకు రోహన్?
తినరా
ప్రతి ఒక్క పిల్లగాడి చెల్లె.
అవును
స్మూత్ తిను.
అబ్బో.
సెల్లు, అవును సెల్లు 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 ఊకే ఎంపు బెల్, వాడు ఇంపు బెల్ అయిపోయింది వీడు. రోహన్ గాడు స్పైడర్ మ్యాన్ అంటుండు, స్పైడర్ మ్యాన్. ఇంకెవర్రా తినుగా. అరే ఆ 18 9 ఎంతరా? 18 9
తినమ్మా.
మర్చిపోయిండు, నిలబోయినా చెప్పురా తెలదా?
163, 163, 63.
నూట ఏమా అవునా ఫ్రెండ్స్, 18 9 163. సరే 19 6 ఎంతరా? 19 6
19.
19 6 ఆర్
వాడికి వచ్చిందే మామూలుగా అయితే నువ్వు రెండు అది 20 ఎక్కాలు అడిగితేటరా.
చూద్దాం.
140, 114,
140
114.
అంటే 114, 114.
కాదు
ఏమో వదిలే, వదిలిపెట్టి.
114, 114.
సరే ఓకే తిను, నువ్వు తిను, సర్లే వదిలిపెట్టి. అరే మన భారతదేశ పక్షి ఎవర్రా? భారతదేశ పక్షి అసలు నేషనల్ పక్షి, నేషనల్ బర్డ్.
బోర్డా? Peacock.
అవునా? అవునేమో, అవునా? National animal?
Tiger, tiger, Bengal tiger.
నాకు ఆ క్వశ్చన్లే రావు, ఇంకేం చెప్తావు? సరే టైగర్ స్పెల్లింగ్ చెప్పు.
TIGER.
Telangana spelling?
TELENGNA.
J అని. ఓకే బాగానే చెప్పినావు. తిను తిను తిను. వామ్మో వదిలే
తినమ్మా తిను.
కదా. తాలింపు అన్నం నాకేది
అవు
ఇది ఫ్రెండ్స్, ఇది మా ఇయ్యాల తాలింపు అన్నం. ఇదివరకు
మిగిలింది.
మిగిలింది. Okay friends, good night.